అంటే కొన్నిసార్లు మన అవతారం, మన ప్రవర్తన కూడా అవతలాళ్ళ మీద ఎఫెక్ట్ చూపించిద్ది. కొంతమంది పై రూపమును లక్ష్య పెట్టకపోయినా కొంతమంది లక్ష్య పెడతారు. దేవుడేమో నరుల వేషమును లక్ష్య పెట్టాడు, పై రూపాన్ని. కానీ మనుషులు అదే లక్ష్య పెడతారని ఉంది. మనుషులకి అంతరంగం తెలియచావదుగా, పై రూపాన్నే మనుషులు చూసేది. ఇప్పుడు దావీదునే తీసుకుందాం. రాజయ్య కూడా సామాన్యుడిలాగా వ్యవహరించాడు అనుకో, ఒప్పుకోరు. సాక్షాత్తు దేవుని మందసం వస్తుంటే ఆ మందసం ముందు నాట్యం ఆడుతూ దేవుని మయంపరుస్తూ దేవుని ఆరాధించుకుంటా వచ్చాడు. ఎందుకంత తన్వయించాడు, ఎందుకంత మహింపరిచాడు అంటే, ఎక్కడో దీనస్థితిలో ఉండి హీనుడుగా నశించిపోవలసినటువంటి ఆ వ్యక్తిని దేవుడు ఘనపరిచి తీసుకొచ్చి అందలం ఎక్కించాడు, ఏకంగా రాజుని చేసి పడేశాడు. ఆ కృతజ్ఞత దేవుని ఎడల చూపుతూ దేవుని అమితంగా ప్రేమించి దేవుని ముందు నాట్యం ఆడుతూ దేవుని మయంపరుస్తూ ఉంటే వస్త్రాలు తొలగిపోయినాయి. అప్పుడు వెంటనే మీ కాలు ఏమందండి? ఎవరి కాలు? మీ కాలు ఏమంది? మీ కాలు కాదు, మీ కాలు అంటే దావీదు యొక్క భార్య, సౌలు కుమార్తె. బుద్ధులే అడిగిపోతాయి, బుద్ధులు బుద్ధులు, గొర్రెలు కాసుకున్న బుద్ధులు. వాళ్ళ అయ్య గాడిదలు కాశాడు. సరే, అది వేరే సంగతి. ఏమో బిల్డప్, ఏమో రాజకుమార్తె కదా. గొర్రెలు కాసే బుద్ధులు ఎక్కడికి పోతాయి చూడు. ఇశ్రాయేలు సర్వ సమూహానికి రాజై ఉండి ఆ రాజ టీవీ ఏది, రాజదర్పం ఏది, రాజగాంభీర్యం ఏది, ఆ రాజు హోదాకు తగ్గటువంటి గెటప్ ఏది? హీనుడొకడు వస్త్రహీనుడై ఉన్నట్లు ఛీ అనుకుంది, మనసున అసహ్యపడిందట. సొంత వైఫ్ ఒప్పుకోలా, రాజు హోదాకి మించి కొంచెం మించి ఉండాలని చూస్తారు కానీ కిందికి ఇష్టపడరు, కిందికి ఉండాలని ఇష్టపడరు. అయినా సరే నేను సింహాసనం ఎక్కినప్పుడు రాజుని, ప్రజల ముందుకు వెళ్ళినప్పుడు రాజుని, ఒకప్పుడు గొర్రెల కాపరిని, ఇప్పుడు దేవుడు ఆశీర్వదించాడు కనుక నేను ప్రజల ముందుకు వెళ్ళినప్పుడు రాజుని. అయితే వీటన్నిటికంటే ముందు నా దేవుని సన్నిధికి, దేవుని ముందుకు వచ్చినప్పుడు మాత్రం నేను ఆయనకు నిత్య దాసుడను. ఇది కూడా రాసుకోండి, 14దో 15దో, ఆయన దాసులము మనం.
ఇన్ని ఉన్నాయి మనకి. సరే, బాగుంది. టోటల్గా మీకు చెప్పేది ఏంటంటే, ఆ ఆధిక్యత మీకు ఇవ్వబడక మునుపు మీరు ఒకవేళ ఎటుబడిన అటు నడిపించబడితే అది వేరే సంగతి, పక్కన పెట్టేద్దాం దాన్ని. ఇప్పుడు మనకి ఇవ్వబడింది కదా ఆధిక్యత, మరి దాన్ని విసర్జించి మనం మళ్ళా మొదటిలాగా ఎలా ఉంటాం? ఉండకూడదు. ఈ ఒక్క ముక్క మీకు అర్థమైందా అన్న? నాకు చాలా క్లియర్గా అర్థమైంది అంటే చెయ్యొత్తండి, ఇక నేను దాన్ని పక్కన పెడతా. లేకపోతే మళ్ళా మళ్ళా చెబుతూనే ఉంటా, మీకు అర్థమైందాకా, మీ బుర్రకు వేడెక్కిందాక చెబుతూనే ఉంటా. అర్థమైతే చేతులు ఎత్తు. ఆ జూమ్లో ఉన్న వాళ్ళని కూడా చూపించరు నాన్న, వాళ్ళు కూడా వాళ్ళకి ఏమైనా అర్థమైందేమో చూద్దాం. శబాష్, అది వాళ్ళని కూడా చూస్తున్నాను. రైట్, చాలా క్లియర్గా చెప్పా, మళ్ళీ మళ్ళీ చెప్పా, 2-3 సార్లు చెప్పా. సరే, ఇప్పుడు పాయింట్కి వస్తా. ఈ సంఘం అనేది ఒకటి ఏర్పాటు చేసి, ఈ వాక్య ప్రబోధం అనేది ఒకటి ఏర్పాటు చేసి, సంఘానికి కాపరులుగా కొంతమందిని దేవుడు నియమించి, బోధకులుగా, సువార్థికులుగా, ఉపదేశకులుగా, కాపరులుగా, అపోస్తలులుగా కొన్ని ఆధిక్యతలు ఇచ్చి ఎందుకు నిలబెట్టాడో, ఈ క్రమం ఎందుకు ఏర్పరిచాడో తెలుసా? మనల్ని ఆయన రక్తము చేత పరిశుద్ధపరచటమే కాకుండా, పరిశుద్ధపరచబడిన మనం మరలా బురదలోకి పోకుండా ఎప్పటికప్పుడు మనల్ని హెచ్చరిక చేయడానికి, బుద్ధి చెప్పడానికి, గద్దించడానికి, మంచిగా పరిగెత్తుతుంటే ప్రోత్సహించడానికి, తెలియని సంగతులు నేర్పించడానికి, తెలుసుకొని పరిపూర్ణులగునట్లుగా మీరు ఎదగడానికి ఈ సంఘము, సంఘ క్రమము, ఉపదేశ క్రమము ఏర్పరచబడింది. ఇందులోనే ప్రతి ఆదివారము నా ప్రభు యొక్క శరీర రక్తముల్లో అందరము చెయ్యి వేసి కుల, మత, వర్గ, భేద, ధనిక వైషమ్యాలకు తావు లేకుండా మీరందరూ నా శరీరములోనూ నా రక్తములోనూ పాలివారయ్యారు గనుక మీరందరూ నా పిల్లలు, మీరంతా నా కుటుంబం అనే సాక్ష్యం అక్కడ చూపుతాడు. అది జరగాలంటే ఖచ్చితంగా మనం క్రమం తప్పకుండా ప్రతి ఆదివారం ఆయన నియమించినటువంటి కుటుంబంలో మనం కలుసుకోవాలి. అందుకే ఎక్కడున్నా, ఏ ఏ ఏ దూర ప్రాంతంలో ఉన్నా నేను నా సహోదరులకు అందరికీ ప్రేమతో చెప్పేది అదే. ఇక్కడ దాకా మీరు రాలేకపోతే సమీపంలో పరిశుద్ధాత్మ కలిగిన సంఘం, సత్యవాక్యం కలిగిన సంఘం చూసుకొని పోయి ముందు బలలో చెయ్యండి. అన్న మేము ఇక్కడ ఏ చర్చికి వెళ్ళినా మాకు ప్రభు బల ఇవ్వట్లేదంటే నాకు చెప్పండి, ప్రభు చిత్తమై సాధ్యపడితే అక్కడ ఒక సంఘం కడదాం, అక్కడ ఒక మందిరం కడదాం, డౌటే లేదు అందులో.